మన జట్టు ముచ్చటగా మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీ గెలవాలని దేశంలో ఉన్న చాలా మంది క్రికెట్ అభిమానులు మస్తు పూజలు హోమాలు చేసిన ముచ్చట మొన్నటి దాకా చూసినాం కదా. ఇక అందరు అనుకున్నట్టే రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఆ కప్పు కూడా గెలుచుకునే వరకు అభిమానుల సంబురానికి హద్దే లేకుండా పోయింది. దేశమంతటా పటాకులు కాల్చి జాతీయ జెండాతోని ఊరేగింపులు కూడా చేసిండ్రు. మరిగా ఆ సంబురాలు ఎట్లా జరిగినాయో ఏందో చూద్దాం నడువురిగా.
ओ कोई तो चल जिद फड़िए तू बेतरिए जा।
రవీంద్ర జడేజా విన్నింగ్ షాట్ కొట్టంగానే అభిమానుల ఆనందానికి హద్దే లేకుండా పోయింది. ఒక్కొక్కరు ఎగిరి దుంకిండ్రు. మన హైదరాబాదే కాదు, ఇండియా మొత్తం క్రికెట్ అభిమానులంతా రోడ్ల మీదకొచ్చి సంబురాలు చేసుకున్నారు. ఇట్లా అభిమానులంతా ఒకటే పరి రోడ్ల మీదకి వచ్చే వరకు పట్నంలో ట్రాఫిక్ జామ్ అయింది. మంచిగా చెప్తే ఇనేటట్టు లేరని చెప్పి పోలీసులు ఏకంగా లాఠీ చార్జ్ చేసిండ్రు అభిమానుల మీద. హైదరాబాద్లోనే కాదు, కరీంనగర్ల సుతం రోడ్ల మీదకొచ్చి అభిమానులను ఉరికిచ్చి ఉరికిచ్చి మరీ గెదిమిండ్రు పోలీసులు. ఛాంపియన్స్ ట్రోఫీ విజయోత్సవ సంబురాలను చేసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకునుడు షేమ్ఫుల్ అని కామెంట్ చేసిండు సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు. నిరీగింత అధ్వానం ఉంటదా అనుల్లా? దేశం గర్వించతట్టు ఆటగాళ్లు మనకు కప్పు తీసుకత్తే కనీసం సంబురాలు కూడా చేసుకోద్దా? మన దేశం గెలిస్తే వేరే దేశానికి పోయి సంబురాలు చేసుకోవాలనా అని గరానికత్తున్నారు అభిమానులు. మేమేమన్నా విధ్వంసం చేస్తున్నామా? సంబురాలు చేసుకునుడు కూడా తప్పేనా? పోలీసులు మరీ అతి చేసిండ్రని అంటున్నారు క్రికెట్ అభిమానులు. మొత్తానికైతే న్యూజిలాండ్ తోని జరిగిన ఫైనల్ మ్యాచ్లా స్పిన్నర్లు తక్కువ స్కోరుకే ప్రత్యర్థిని కట్టడి చేసుడు, team India captain Rohit Sharma super batting చేసే వరకు కివీస్ జట్టును నాలుగు వికెట్ల తేడాతోని ఓడించి రికార్డు స్థాయిలో మూడో పరి ఛాంపియన్స్ ట్రోఫీని మన జట్టు గెలుచుకున్నది. రెండు వేల రెండు రెండు వేల పదమూడు తర్వాత మళ్ళా ఈ ఏడు ఛాంపియన్స్ ట్రోఫీ మన దేశం ఖాతాలా జమ అయిందన్నట్టు. ఇక విజేతైన భారత జట్టుకు పంతొమ్మిదిన్నర కోట్లు, రన్నరప్ అయిన న్యూజిలాండ్ జట్టుకు తొమ్మిదిన్నర కోట్లు ప్రైజ్ మనీ దక్కింది.